నిన్న రాత్రి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడలో దాడి జరిగిన తర్వాత ఇప్పుడు నేనైతే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది ఏంటి అంటే, మొన్న నారా లోకేష్కి ఇచ్చినటువంటి జెడ్ సెక్యూరిటీని జెడ్ ప్లస్ సెక్యూరిటీకి పెంచండి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వండి. అండ్ కొన్ని మీడియా సంస్థల ఓనర్లు, అందులో యాంకరింగ్ చేసే వ్యక్తులు, అందులో పాల్గొనే మేధావులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా కనీసం జెడ్ సెక్యూరిటీ అయినా ఇవ్వండి. ఎందుకంటే కనీసం ఒక్కసారి డైరెక్ట్గా ఎమ్మెల్యే కూడా కాకుండా ఎమ్మెల్సీగా మాజీ, అప్పుడు మంత్రి ఇప్పుడు మాజీ మంత్రి అనుకోండి, లోకేష్కి థ్రెట్ ఉందని, మరొకటి ఉందని, మరొకటి ఉంది అని చెప్పి కేంద్రం ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది అని చెప్పి, అదేంటో కానీ కేంద్రం ఇంటెలిజెన్స్ నివేదిక కూడా మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పాదయాత్ర చేసినప్పుడు ఇవ్వలేదు. అంటే కేవలమైన మంగళగిరికి మాత్రమే పరిమితమై ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు మాత్రం కేంద్రం ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చిందట. సరే, జెడ్ సెక్యూరిటీ ఇచ్చారు. అండ్ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఆయన దగ్గరికి బ్లేడ్ బ్యాచ్ వస్తుంది, ఆయన దగ్గరికి ఇంకేదైనా కనుక తాగుడు పోతుల బ్యాచ్లు బయట కొట్లాడుకుంటూ ఉంటారు, రకరకాలు ఉంటుంది కదా. సో ఆయనకు కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వండి. అండ్ ఇప్పుడు ఇంకా ప్రధానంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకు అని అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది కాబట్టి ఇప్పుడు కేంద్రం ఇంటెలిజెన్స్ ఏం చేయాలి? ఇంటెలిజెన్స్ కేంద్ర కేంద్ర సెంట్రల్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి రిపోర్ట్ ఇవ్వాలి, నివేదిక ఇవ్వాలి కేంద్రానికి. ఏమని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది కాబట్టి అందుకు ప్రతిగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి, లేకుంటే లోకేష్కి, లేకుంటే పవన్ కళ్యాణ్కి, లేకుంటే మీడియా ఓనర్లకి, డిబేట్లు నిర్వహించే వాళ్ళకి, మేధావులకి థ్రెట్ ఉంటుంది కాబట్టి ఆ కారణాన్ని చూపించుకుంటూ మనం Z security, Z plus security ఇద్దాం. అంతేకాని ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేస్తూ ఉన్న, ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు జనాలతో అంత కనెక్ట్ అయ్యి అంత ఇంటరాక్ట్ అవుతూ ఉన్నా, ఇప్పటికి చివరికి దాడి జరిగినా కూడా మన కేంద్ర ఇంటెలిజెన్స్కి ఏమీ సమాచారం ఉండదు కాబట్టి కేంద్ర ఇంటెలిజెన్స్ ఏంది కానీ ఎక్స్ట్రా సెక్యూరిటీని రెఫర్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి కనీసం ఈ ఎన్నికలు ముగిసేంతవరకైనా నిత్యం సీఎం గారు జనాల్లోనే ఉంటారు కాబట్టి కేంద్రం అడిషనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీని పెంచే ఈ ఆలోచన కూడా చేయకండి అమ్మ, అమ్మో అస్సలు చేయకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మనలో పొత్తులో లేరు కాబట్టి కేంద్రం ఇంటెలిజెన్స్లు ఏమీ నివేదికలు ఇవ్వవు. జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళు పగలగొట్టే ప్రయత్నం చేసినా, జగన్మోహన్ రెడ్డి గారి తల పగలగొట్టే ప్రయత్నం చేసినా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి దాడులు జరిగినా అబ్బో ఇంటెలిజెన్స్ నివేదికలు ఇవ్వకండి, ఎక్కడే కూడా రవ్వంత కూడా సెక్యూరిటీ పెంచకూడదు. జగన్ గారి మీద దాడి జరిగింది కాబట్టి ఆ థ్రెట్ ఏమైనా లోకేష్కో పవన్ కళ్యాణ్కు ఉంటుందని చెప్పి మీరు జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వండి. మనం నీచంగా విమర్శలు, నీచమైన నీచమైన కమెంట్లు పెట్టాం, నీచమైన డిబేట్లు పెడుతున్నాం, నీచమైన కథనాలు రాస్తూ ఉన్నాం కాబట్టి కొన్ని మీడియా ఓనర్లకు జెడ్ సెక్యూరిటీ ఇవ్వండి, అందులో పాల్గొనే యాంకర్లకు మేధావులకు కూడా కనీసం జెడ్ ఇవ్వండి, లేకుంటే why plus security అయినా కూడా ఇవ్వండి అట్లీస్ట్.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారికి అసలు సెక్యూరిటీ ఇవ్వకండి. ఇప్పుడు ఇంకేదైనా కనుక ఉన్న సెక్యూరిటీ ఏదైనా ఉంటే దాన్ని కావాలి అంటే ఇంకా తగ్గించండి. సో మరి యువా టీవీ అయితే మేము చాలా గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బ్లేడ్ బ్యాచ్ నుంచి, తాగుడుబోతు బ్యాచ్ నుంచి అక్కడ కొందరికి థ్రెట్ ఉంది. అండ్ పైపెచ్చు జగన్ గారి మీద దాడి జరిగిన తర్వాత ఆ థ్రెట్ పెరిగింది అని చెప్పి డబల్ నివేదిక ఇచ్చి వీలైతే రెండు జెడ్ ప్లస్లు, లేకుంటే వీలైతే రెండు జెడ్ జెడ్ సెక్యూరిటీలు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకు పెట్టించాలి అని చెప్పి చాలా గట్టిగా డిమాండ్ చేస్తున్నా అబ్బా నేనైతే.